ఆయన మాటలు ఈ భూమి ఈ ప్రపంచం మొత్తం అన్నీ కూడా లయమైపోయినా కానీ నా మాటలు గతించవన్నాడు ఆయన. అందుకే ఆయన మాటలు ఎప్పుడూ ఉండేవి. ఆయన మాటల్లో ఏముంది? జీవముంది. ఆయన మాటల్లో జీవముంది. ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన మాటలో బలం ఉంది. బలహీనముగా ఉంటున్న వారిని కూడా బలపరిచేది ఏంటనుకుంటున్నారు? ఆయన వాక్యం ప్రియమైన వాళ్ళ. అందుకే ఆయన దృష్టిలో మనం ఎలా మారాలంటే ఏమంటే ఆయన దయలోనికి మనం ఖచ్చితంగా రావాలి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యం ఉంటుందంట. ఆయన కృప ఎలా ఉంటుందమ్మా? చూసారా? ఆయన కొరకు మనం బ్రతికితే ఎప్పుడు ఆయన కృప ఉంటుంది. చాలామంది ఏమంటే మనుషులు ఉంటారు కదా అని కృప, ఎవరైనా ముందు వెళ్తుంటే వాళ్ళు వస్తారు, నా కొడుక్కి నా కృప ఉండాలి అంటారు అలాగా కదా. ఆయన మనుషుల కృప కాదు, ఎవరి కృప? దేవుని కృప కావాలి. ఇదిగో రోడ్డు మీద వెళ్తున్నారనుకోండి, రోడ్డు మీద వెళ్ళగానే ఎవరొకరు ఎదురు వస్తూ ఉంటారు. ఎందుకని? ఉదయాన్నే ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళారనుకోండి, ఇంట్లో వాళ్ళు ఎవరొకరు, మనోళ్ళు ఎవరొకరు రావాలి ముందు. కీడొచ్చి కీడు అపాయం మనకు వచ్చేద్దని భయం. అంటే కోపదలిచేది ఎవరు? మనుషులా? మనుషులు కాదు కదా. ఇక్కడ ఏం రాయబడిందండి? ఏం రాయబడింది? యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన సత్యం అంటే అండి తరతరములు కూడా ఉంటుందంట, తరతరములు. అలాంటి సత్యవంతుడైన దేవుని రోజు మనం నిర్లక్ష్యముగా బ్రతికితే పరిస్థితి ఏంటి కదండి? అందుకే మనం ఎప్పుడు ఏమండి మోకాళ్ళు వేయగానే, ప్రభువా నన్ను ఎంత ప్రేమించారు, ఎంత దయాళుడవో నీవు, నీ దయ లేకపోతే ఈరోజు నేను సజీవంగా బ్రతకలేను నాయన, ప్రేమించారు కదా అని ఆయన దయ కోసం చూడాలి. అందుకే 119వ కీర్తనలో కూడా కనపడుతుంది చూడండి. 119వ కీర్తన ముగించుకుందాం. 119వ కీర్తన, 119వ కీర్తన 68వ వచనం చూడండి. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. చాలండి, మాట చూడండి. ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన చూడండి, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు. ఆయన ఏం చేస్తున్నాడంటే అండి మేలు. మనకి మేలు చేశాడు, ఇప్పుడు కీడు చేశాడా? ఏమండి, మనం ఏదో మన ఇబ్బందులు తీరలేదు, అది లేదు ఇది లేదు అనుకుంటాం. అసలు మేలు మనం లేకపోతే డబ్బున్న ప్రయోజనం ఉంటుందా? ఆస్తున్న ఎంతమంది కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, వారు ఏమైనా వాటిని అనుభవిస్తున్నారా? మరి కోట్ల రూపాయలు ఏం చేసుకోవాలి? డబ్బు గొప్పదా, ప్రాణం గొప్పదా చెప్పండి? ప్రాణమే కదా. ఇక్కడ రాయబడుతున్న మాటను జాగ్రత్తగా ఒకసారి ఆలోచించండి. అది ఏం చేస్తున్నాడు అంటే ఆయన, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు.
అది నీ కట్టడలను నాకు బోధింపుము. నీ కట్టడాలంటే ఆయన వాక్యాన్ని. ఎప్పుడైనా మనం ఇలా అనుకుంటున్నామా? ఎప్పుడైనా ప్రభా మీ మాటలో నాతో మాట్లాడింప చేయండి, నా జీవితానికి కావలసిన మాటలు మీరు వాక్యంతో మాట్లాడించండి నాయనా అని ఎప్పుడైనా మనం అలా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడ్డామా? ఏమండి, మీరు మందిరానికి వెళ్తున్నారు కదా, ఆదివారం ఉదయాన్నే మందిరానికి వెళ్తున్నారు. మందిరానికి వెళ్తున్నప్పుడు ప్రభా సేవకుల చేత నాతో మాట్లాడండి అని ఎవరు ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి వారు? ఒకవేళ అలాంటి అనుభవాలు లేకపోతే ఇంటికాడ ప్రార్థించి, ప్రభా ఈరోజు నీ మందిరానికి వెళ్తున్నాను నాయన, వాక్యం చేత మీరు నాతో మాట్లాడండి, ఒకవేళ సరిలేకపోతే నేను సరి చేసుకుంటాను నేను అని అలాంటి మనసుతో వెళ్తే ఖచ్చితంగా దేవుడు మనతో అది మనకు అలాంటిది ఉంటుందా? అది చెప్పుకుంటే వెళ్ళిపోతుంటే మన పని మనదే, మన ఆయన పని అయిందే, మన పని మనదే. ఆడుకున్నవాడు ఆడుకోవాలి, గొంతులు వేసేవాళ్ళు గొంతులు వేయాలి, ఇంకా కదండి. ఇంకా ముగింపు ప్రార్థన అయిపోయింది, ఇంకా అది ఎవరికి వాళ్ళు బైబిల్ తీసుకుని మన కబోర్డులకి వెళ్ళిపోద్ది. మరలా గుర్తుంటే ఏదో మధ్య మధ్యలో ఎవరో కొంచెం దైవికంగా కొంచెం వెతుకుతున్న వారు ఎవరో ఉంటే వాక్యం చదువుకుంటారో, లేకపోతే దాంట్లో పడిపోద్ది. మరలా ఉదయం రావాలి, కుంకుడుకాయలు తెచ్చుకోవాలి, తలకు స్నానం చేయాలి, ఇలా ఆదివారం అండి, మరలా కబోర్డులో ఉంటున్న బైబిల్ దులుపుకుని వెళ్ళాలి. ఈరోజు క్రైస్తవుల భక్తి ఎలా ఉంది తెలుసా? అలా అయిపోయింది. అలా ఉండొద్దు.